సర్పంచ్, మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారు.
ఈ కట్ట మట్టి అంతా అమ్ముకున్నారు.
అమ్ముకున్నారు. అమ్ముకొని ఇది ఒకటి ల్యాండ్ మొత్తం పూరా లెవెల్ చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి ఇప్పుడున్న ఇక్కడ వెంచర్లు కూడా దాదాపు వాళ్ళకు 300 ప్లాట్లు దౌర్జన్యంగా పట్టాలు చేసుకొని అమ్ముకోవడం కూడా laxmareddy గారు ఉన్నారు కదా, వాళ్ళ బలంతో వాళ్ళు అట్లా చేయడం జరిగింది.
ఏమైపోతుంది మాచారం అనిపిస్తుంది. దయచేసి మరి మీడియా మిత్రులంతా ఇప్పటికైనా అధికారులు దయచేసి.
నమస్తే. ప్రస్తుతం మనం jadcherla నియోజకవర్గం స్థానికంగా మాచారం గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే మాచారం గ్రామంలో ఇక్కడ మనం ఉన్న ప్లేస్ ఏదైతే ఉన్నదో ఒక చెరువు కుంట దాదాపు 2 ఎకరాల 38 గుంటలు, అంటే 2 గుంటలు తక్కువ, దాదాపు 3 ఎకరాల పొలం. సో ఏదైతే కుంట, చెరువు కుంట, సో ఇక్కడ దాదాపు గ్రామ పంచాయతీ కొన్ని తరాల నుంచి స్థానికంగా సో వాళ్ళ త్రాగునీటి అవసరాలకు కావచ్చు, వ్యవసాయ అవసరాల కోసం సో ఊరికి అతి సమీపంలో, మాచారం గ్రామానికి అతి సమీపంలో నేషనల్ హైవే ఇక్కడనే. సో అదేవిధంగా jadcherla నియోజకవర్గానికి కూతవేటు దూరంలో ఉన్న కుంట ఇప్పుడు మాయమైపోయింది. మనం ప్రస్తుతం ఉన్నది కూడా అక్కడనే. సో మరి వాటితో అనుబంధం ఉన్న మాచారం గ్రామస్తులు అయితే మనతో ఉన్నారు. సో ఈ యొక్క ల్యాండ్ కబ్జా కావడానికి కారణం ఏంటి, ఎవరెవరు చేసిర్రు అసలు, సో దానికోసం వీళ్ళ యొక్క ప్రయత్నాలు ఏ విధంగా కొనసాగుతూ ఉంది. నిన్న అడిషనల్ కలెక్టర్ను కూడా కలిసి సో దీనికి సంబంధించి ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనతో మాట్లాడడానికి సో చెన్నయ్య గారు, అదేవిధంగా నారాయణ గారు, సో అదేవిధంగా సో కృష్ణ మాదిగ గారు ఉన్నారు.
ఎంఆర్పిఎస్ కృష్ణ మాదిగ,
సో వీళ్ళ మాటల్లోనే సో ఇక్కడ నిజంగా ఇక్కడ కుంట ఉండేదా, ఉంటే వీళ్ళ యొక్క మాటల్లో స్థానిక పరిస్థితులపై ఒక వివరణ తీసుకుని.
నమస్తే సార్. ఇక్కడ కుంట అంటే ఎట్లా అంటే నేను దాదాపు దీంట్లో నేను 6 సంవత్సరాలు వ్యవసాయం చేసిన. ఇక్కడ వీళ్ళ దగ్గర పాలు కట్టిన అప్పట్లో ఎప్పుడు 1994లో అట్లా మేము పాలు వ్యవసాయం చేసినాం.
94లో మీరు ఇక్కడ వ్యవసాయం చేసారు.
6 సంవత్సరాలు పాలు కట్టినాం మేము కూడా. ఎందుకంటే ఆ మొత్తం పూర్తి వివరాలు దీనికి ఏముంది, ఎట్లా ఉంది, తూము ఎక్కడ ఉండే, తూము ఇక్కడ ఉండే, దీనికి తూము నీళ్ళు పోవడానికి బయటికి వెళ్ళడానికి దారి ఇట్లా.
ఇక్కడ చెప్పు.
ఇది మొత్తం 3 ఎకరాల 38 గుంటలు, ఇది 2 ఎకరాల 38 గుంటలు ఇది ల్యాండ్.
2 ఎకరాల 38 గుంటలు. అంటే ఈ ఏదైతే కుంట ద్వారా వచ్చే నీళ్ళతోటి మీరు వ్యవసాయం చేసేటోళ్ళు, దీంతో వచ్చే నీళ్ళతోటి
వ్యవసాయం ఇక్కడ దీంతో వచ్చే నీళ్ళతోనే వ్యవసాయం
ఇక్కడ సార్ మా ల్యాండ్ అంతా
నడిచేది.
అదే ఇక్కడ ఇది ఏదైతే కట్ట ఉందో దీని నుంచి జాలవారిన నీళ్ళతోటి మీరు వ్యవసాయం చేసేటోళ్ళు.
కట్ట ఈ కట్ట స్ట్రేట్ కట్ట వ్యవసాయం చేసేటోళ్ళం. వీళ్ళ దగ్గర మేము పనిచేసినాం. బాజాబ్తా కట్ట ఉండేది, తూము ఉండేది. ఇక్కడ ఈ జంబ అయితే ఏదైతే మొలిచిందో ఇక్కడ మన క్లియర్గా కనబడుతుంది.
ఓ
మన కుంట ఏదైతే మనం
అక్కడ మలపన
అక్కడ సార్ మళ్ళీ
కుంట ఇది కనిపిస్తుంది కదా, అది మొత్తం జంబు. ఇప్పుడు ఎంతైతే లబ్బు పొలం ఉందో మొత్తం కుంటనే అది.
మీరు వెళ్ళండి.
అది అనుచ్చి ఆడి వరకు మనకి యాప చెట్టు లాస్ట్లో చివర్లో యాప చెట్టు ఉంది కదా సార్, అక్కడ నుంచి ఆ తుంగ మొలిచింది కూడా మనకు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది, మీకు కూడా చూసుకోవచ్చు.
అవు. ఇప్పుడు ఆ తుంగ మొలిచింది కూడా. అవు.
మనం యాప చెట్టు కాడ నుంచి లాస్ట్ గీతలో గోరి పక్కలో ఇంకొక చెట్టు ఉంటుంది, అక్కడ వరకు ఇది ఆల్మోస్ట్ కట్టనే మీకు కనిపిస్తుంది.
ఈ కట్ట మొత్తం కట్ చేసేసి ఇక్కడ మొత్తం వాడేసుకున్నారు.
ఇది కట్ట అక్కడ వాడేసుకొని ఈ మట్టి కూడా ఏమైందంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమైంది, రవీందర్ రెడ్డి మాజీ సర్పంచ్ ఉండేది, ఆయననే ఈ మట్టి అమ్మడానికి కూడా కారణము. ఎంతోగా అమ్మేసుకున్నారు, అమ్ముకున్నారు.
అంటే ఈ కట్ట మట్టి అంతా అమ్ముకున్నారు.
అమ్ముకొని ఇది ఒకటి ల్యాండ్ మొత్తం పూరా లెవెల్ చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసిండ్రు వీళ్ళు. ఎవరు ఏ మట్టి వేరే వాళ్ళకి అమ్ముకున్నారు.
అంటే ఇది బయట వేరే వాళ్ళకి అమ్ముకున్నారా ల్యాండ్?
ల్యాండ్ అంటే ఇప్పుడు ఉన్న ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఉండిపోయింది, సాఫ్ చేసి వాళ్ళకి వదిలేసిండ్రు.
అంటే వీళ్ళకి కట్ట తర్వాత వాళ్ళకి ల్యాండ్ ఉండేది.
లావ్
సో దీన్ని కూడా లేబుల్ చేసేసి దాంట్లో కలిపేసుకున్నారు.
దాంట్లో కలిపేసుకొని ఫినిషింగ్ చేసుకున్నారు వాళ్ళు.
మరి ఇంత అంటే ఈ రోజుల్లో ఎప్పుడు ఇది రెండేళ్ళు అవుతా ఉన్నది అంటున్నారు కబ్జా అయ్యి.
2 ఏళ్ళు అవుతుంది.
సో మరి రెండేళ్ల నుంచి ఎవరు దీనిపైన నోరు మెదకపోవడానికి కారణం ఏంటి?
అంటే అప్పటి అంటే చెప్పడం జరిగింది సార్, ఇట్లా మా మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది, ఇట్లా కుంటకట్ట తీసేయడం కరెక్ట్ కాదు ఇది అంటే ఆయన పట్టించుకోలేదు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, ఎక్కడ పోయినా వాళ్ళదే నడిచింది, పోలీస్ స్టేషన్కి పోయినా వాళ్ళదే నడిచింది, ఎంఆర్ఓ ఆఫీస్లో అయినా వాళ్ళదే నడిచింది. కాబట్టి మనదేం పట్టించుకోలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడన్నా కొద్దిగా దాన్ని మేలు చేసి గవర్నమెంట్ పట్టించుకొని ఈ కుంటకట్ట మళ్ళా విధావిధిగా ఎట్లా ఉన్నది అట్లా వేసి దీన్ని కొంచెం బంధించి మనకు గవర్నమెంట్
సో ఇప్పుడు మాచారం ఎంత ఉంటుంది అన్న, మొత్తం పాపులేషన్ ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు 1100 మంది ఉంటారు.
సో దాదాపు 1100 మంది నేషనల్ హైవేకు సమీపంలో మీ అందరికి గ్రామస్తులు ప్రతి ఒక్కరికి ఒక కుంటతోటి అనుబంధం ఉంది.
అందరికి ఉంది సార్.
అటువంటిది మరి దీన్ని తీసి త్రవ్వకం కావచ్చు, లెవెల్ చేసేటప్పుడు ఎవరు దీనికి అబ్జెక్షన్ చేసే ప్రయత్నం చేయలేరా?
చేయలేదు సార్. మా అసలు మేము చేయనీకి పోతే మా నోళ్ళు మూపించారు, అది ఇది ఏదో మాట్లాడి మాయ మాటలు చెప్పినామన్నారు. లాస్ట్కు మట్టి కూడా అమ్ముకున్నారు, లేవల్ చేసి ఆయన ఓనర్కి అప్పచెప్పింది ల్యాండ్.
సో రాజకీయ ప్రోద్బలంతో.
రాజకీయ బలంతో అట్లా జరిగింది వాళ్ళది. మొత్తం భూ కబ్జాలే. ఇప్పుడున్న ఇక్కడ వెంచర్లు కూడా దాదాపు వాళ్ళకు 300 ప్లాట్లు దౌర్జన్యంగా పట్టాలు చేసుకొని అమ్ముకోవడం కూడా జరిగింది. ఎవరు? రవీందర్ రెడ్డి సర్పంచ్, మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారు. ఇది
సో బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి కాబట్టి సో అప్పుడున్న మాజీ మంత్రి వాళ్ళ అండదండలతోటి ఇవన్నీ చేసిండు.
అవును, వాళ్ళ అంతే వాళ్ళ అండదండలతోని ఇప్పుడు లక్ష్మారెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళ బలంతో వాళ్ళు అట్లా చేయడం జరిగింది ఇది.
అవు. సో మరి ఈ విషయం గురించి ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు లేవనెత్తుతా ఉన్నారు.
అవును సార్,
మరి స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దీనికి సంబంధించి మన నిన్న అడిషనల్ కలెక్టర్ని కలవడం కావచ్చు, ఎట్లా
మా అమ్మ ఇంట్లో నీళ్ళు తాగినాక.
అవును, కలిసి కంపల్సరీ చేపిస్తామన్నట్టుగా మాట్లాడిండు సార్ దగ్గర కూడా మాట్లాడినాం.
ఉంది రెస్పాన్స్, ఎట్లా వస్తా ఉందన్న?
అదేదో తొందరలోనే చేసుకొని తొందరలో మేము ఎంక్వైరీ చేసి అది ఏంది మాట్లాడతామనే విధంగా చెప్పినాడు. అది మాట్లాడిండు.
సో వాస్తవాలు ఏందో త్వరలోనే బయటకు వస్తాయి అనే విధంగా ఒక హామీ ఇచ్చే ప్రయత్నం చేశారు.
ఆమె అయితే ఇచ్చిండు కంపల్సరీ. ఎక్కడ అంటే మాచారం విలేజ్ సార్ అంటే కంపల్సరీ మేము చేస్తామనే మాట అయితే ఇచ్చిండు సారు, కలెక్టర్ సార్.
కంపల్సరీ చేస్తాను.
సో మరి ఇప్పుడు ఇంతమంది ఊర్లో ఎవరు దీనికోసం నోరు మెదపకుండా సరే భయం కోసమా ఏదో బయటికి అయితే వస్తలేరు. మరి చెన్నయ్య గారు వాళ్ళ యొక్క బృందం బయటికి రావడానికి కారణం ఏంటి?
కారణం అంటే వాళ్ళంతా ఒకటే సార్. ఇప్పుడు రెడ్డిలు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ రెడ్డిల రాజ్యం నడిచింది అప్పుడు. రెండొకటి ఏంటంటే ఇక అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఏముండే ఊరు మొత్తం వాళ్ళదే నడిచింది. మనది ఎవరు పట్టించుకోలేకపోయేది. మనం చెప్తే కూడా సరేలే అన్నట్లు ఈయన అన్నట్టు పోగడము అలాంటివి జరిగింది. కొన్నేళ్ళు మన టైం వచ్చేవరకు మనకి ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇదే ఇట్లా వదిలేస్తే బాగుండదులే అన్నట్టు మనకు ఒక అవకాశం వచ్చింది. ఇక ఇది డైరెక్ట్ వీళ్ళకు ఎంఆర్ఓ చెప్పినాము, అప్పుడు పట్టించుకోలేదు.
అయితే
లక్ష్మీనారాయణ ఉండే ఇదంతా కాదని మనకు జాయింట్ కలెక్టర్ ఇచ్చినాము, ఆయన పట్టించుకోలేదు.
అప్పుడు కూడా అప్లికేషన్స్ ఇచ్చారు.
చిన్నారాయణ చేసింది,
లక్ష్మీనారాయణ కూడా ఉండే పట్టించుకోలేదు.
ఆయన చేయింది.
ఇదంతా కాదని నిన్న మన జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు కబ్జాకి అయిందంటా ఉన్నారు. ఏంటి మీకు దీని ఉన్న అనుభవాలు ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి?
సార్, నా పేరు మేతరి కృష్ణయ్య మాదిగా, నాది మాచారం, ఇదే ఊరు, ఇదే ఊర్లో పుట్టి ఇదే ఊర్లో పెరిగిన ముద్దు బిడ్డని, దళిత బిడ్డని. నేను కూడా ఈ కుంటని నాకు ఇప్పుడు 46లా పడుతున్న సంవత్సరాల, నేను 20 ఏళ్ళ ఈ కుంటల తనజేనికి వస్తే ఇదే వంపులెంకారెడ్డి కట్టె తీసుకొని వచ్చేది. ఈడొక మామిడి చెట్టు అట్లే ఉంది, ఇంకా ఆ మామిడి చెట్టు ఎక్కుతుంటే నేను ఎక్కి దాని మింకెళ్ళి వీళ్ళ దాంట్లో దుంకుతుంటి చెరువుల దుంకి తానం చేసుకుంటే, అరే మీ నాయన అప్పటికే సొప్పదందా బాలయ్య మీ నాయన వస్తే మమ్మల్ని బతుకని రానా నువ్వా అని చెప్పి నా ఇంకా వచ్చినటువంటి వీళ్ళందరినీ తరిమి కొట్టే ఘనతలు అప్పుడు చూసినాం.
చెరువుల.
కానీ మేమేమనుకున్నాం, ఉద్యమంలో పాల్గొనుకుంటూ అట్లానే వివిధ పనులు చేసుకుంటూ మా ఇంటికాడ వెళ్ళని పరిస్థితి. మా నాన్నగారు చనిపోవడం 1997లో, మేము 97 నుంచి మేము బాధపడుకుంటూ బాధపడుకుంటూ సొబ్బదందాలు చేసుకుంటూ సొప్పలు నింపుకుంటూ ఇట్లకెళ్ళే తిరిగినాం. అప్పుడు ఏమీ లేవు, ఓన్లీ చెట్లు చెదారాలు. అయితే ఇప్పుడు నేషనల్ హైవే అంటే కూడా అప్పుడు చిన్నది అయినా కూడా అప్పుడు కూడా హోటలే, లక్ష్మణ హోటల్ అని ఉండే, రెడ్డి హోటళ్ళు, అట్లనే ఇవన్నీ హోటల్ ఉంటుండే. ఇంకోటి ఒక సిక్కులైన హోటల్ ఉంటుండే. మా నాన్నగారు ఏమంటుండే అప్పుడు కూడా, అరే నాన్న అక్కడ పోకరా నాన్న, సిక్కులోడు కొడితే బాయలు వేస్తే అంత నెత్తి వలిపోతే అది ఇది అని చెప్పి చెప్తుండే. అదంతా భయంతో ఇంత దూరమైనా కూడా మేము పరిగెత్తుకుంటూ వచ్చేది సెలవులు వస్తే స్కూళ్ళకు.
అవు.
అయినా కూడా ఇప్పుడు వచ్చి చూస్తే మా ఊరు ఒక రేంజ్లో మారిపోయింది. మేము అనుకోకుండా ఇట్లా సెజ్ వస్తుందని అనుకోలేదు, సెజ్ వచ్చింది. సెజ్ వచ్చిన తర్వాత ఊరు డెవలప్, మేము అనుకోకుండానే మాకు వయసు వచ్చింది, ఇక్కడ అక్కడ సెజ్ వచ్చింది. అయినా సరే అని మేము ఇట్లే బతుకున్నాం కదా, సరేలే నా 5 ఏళ్ళు మన నోట్లోకి పోతే చాలా అనుకున్నాం తప్ప, ఇట్లా కబ్జాలు పెడతారు, ఇట్లా 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఒక ఆఫీసర్ ఉంటాడు కబ్జాలు పెడతారు అనుకుంటే మేము ఆ రోజే మేము కట్టెలు అడ్డం వేస్తుంటిమి. దళిత వర్గము అట్లానే ఎస్టీ వర్గము చాలా పేదగా ఉన్నది ఈ మాచారం. మరీ రెడ్డి వర్గం ఎక్కడి నుంచో వలసలు వచ్చిన రెడ్డిలు వీళ్ళు, మా ఊరోళ్ళు కాదు సార్, ఎక్కడి నుంచో వేరే ఊరికి వెళ్ళి మన ఇరిటాలుగా వచ్చి ఇరగ తీసుకొని పరగ తీసుకొని పంచుకొని కోట్ల రూపాయలు ఇంకేసుకునే ఘనత చేయడానికి ప్రయత్నం చేశారు. మరి ఇటువంటి ప్రయత్నాన్ని వెలుగులోకి తీసుకెళ్ళాము. మన జడ్చర్ల ఇంతకుముందు కొన్ని లక్ష్మీనారాయణ తహసీల్దార్ దృష్టికి పోయినాను నేను. మరీ మన తెలంగాణ దండోరగా కృష్ణమాదిగగా నా వయసు ఉన్నాయి, కొంచెం నా స్టేట్మెంట్లు కూడా ఉన్నాయి. పోయినాము, పోతే నా భూమిని నాకు కట్ చేసి, నా భూమి నాకు లేకుండా నా భూమి నాకు లేకుండా చేసి, నా సొంతం భూమి నా మాచారంలో ఉంది.
సొంతం భూమి.
నా నాన్నగారు 92లో నారాయణ రెడ్డి అని మాజీ సర్పంచ్ ఇప్పిస్తే ఆయన నా భూమి నాకు లేకుండా చేసిండు. అరే నాయన ఇదేంద్ర నాయన అని చెప్పి మేము ఇంత ఉద్యమం చేసి ఇది ఉట్టిదేనా అని చెప్పి ఒకనాడు మేము ఎంఆర్ఎం చాలా సీరియస్ అయితే అప్పుడు ఒక ఎకర ఇచ్చిండు, ఒక ఎకరా నూటలో పెట్టిండు. అది ఎవరు పాలు చేయకుండా చేసిండు. అటువంటిది మేము ఇంతే అనుకున్నాం తప్ప ఈ 2.5 సంవత్సరాల్లో చూస్తే ఇంత పెద్ద ఊరు ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటే. మాకు 40 ఏళ్ళులా మాకు అసలు ఏమైపోతుంది మాచారం అనిపిస్తుంది. దయచేసి మరి మీడియా మిత్రులంతా ఇప్పటికైనా అధికారులు దయచేసి మాకు ఏదైతే అక్కడ రాష్ట్రంలో అమ్మ సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, అది కొంతమంది చేతులకు అప్పటికే వెళ్ళిపోయింది. ఇప్పుడైనా సోనియమ్మ మన్మడే కానీ డిమాండ్ ఏం చేస్తలేం, ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, అధికారులకు కూడా సూచనలు ఇస్తూ ఉన్నాం.
ఇప్పుడు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
దయచేసి నిన్న మధుసూదన్ నాయక్ జేసీ గారిని నిన్న నేను మా చెన్నై బావ గారు వెళ్ళి కార్యాలయంలో ఒక వినతి పత్రం ఇచ్చాం. విషయం ఏంటంటే హైవేకు సమీపంలో భూములు లేవు, ఏదన్నా ఇందిరా ఇంటి కమిటీ మెంబర్ సభావట్ నారాయణ పక్కనే ఉన్నాడు. ఆయన ఇండ్లు ఇస్తామంటే పేదలకు ఇండ్లు జాగలేదని చెప్తున్నాను. జాగలని ఈడ మట్టుమాయమైనవి. మేము ప్రభుత్వానికి ఒకటి కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు అధికారులని స్పెషల్ ఆఫీసర్ని కమిటీగా వేసి ఇక్కడ ఉన్నటువంటి కట్ట యథావిధిగా కొనసాగాల, లేదు కట్ట లేదు అని అంటే ఆ కట్ట లేకపోతే ఆ భూమిని ఈ మాచారం ఎవరికైతే లేదో వాళ్ళకు పంచాలని మేము ఒక సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అధికారులకు సూచన ఇస్తూ ఉన్నాం.
చెప్పండి అన్న, ప్రధానంగా ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలి?
ప్రధానంగా నా పేరు నారాయణ అండి. నేను ఆదర్శ రైతుగా 9 ఏళ్ళు మాచారంలో చేసిన. నేను మొత్తం మాచారంలో 12 కుంటలు ఉంటాయి. 12 కుంటల్లో ఇది ఒక కుంట. ఎందుకంటే మా రికార్డు ప్రకారం 12 కుంటలు మాచారంలో. ఈ కుంట కాకుండా చాలా కుంటలు చాలా అంటే కబ్జాలు గురైనాయి.
కబ్జా
ఎక్కడ కూడా ఒక కుంట లేదు. ఇప్పుడు లాస్ట్లో మాచారంలో మిగిలింది రెండే రెండు కుంటలు, 2-3 కుంటలు మిగిలినాయి. ఒకటి చెరువు, ఒకటి చిన్న కుంట, ఒకటి ఒక కుంట పేరు వస్తుంది, 3 కుంటలు మిగిలినాయండి.
అంటే 12 కుంటలకు 3 కుంటలు మిగిలినాయి.
అన్ని కుంటల్లో 12 కుంటల్లో, ఎందుకంటే మేము ఆదర్శ రైతుగా 11 ఏళ్ళు చేసాము. మా దగ్గర రికార్డులు అప్పుడు అన్నీ మెయింటెనెన్స్ చేస్తుంటే కుంటలు ఎక్కడ గురైనాయి అని మాకు తెలుసండి. ఇవన్నీ 12 కుంటల్లో 3-4 కుంటలు ఉన్నాయి. కన్మై మొత్తం ఒక్క కుంట కూడా లేదండి. ఈ కుంట కూడా ఈ మధ్యలో మన మాజీ సర్పంచ్ గారు ఈ కుంటని ఈ మధ్యలో ఒక 2 సంవత్సరాలు కూడా కాలేదు, సంవత్సరంన్నర అటు అవుతుంది. అటు లోపల ఈ కుంటను మొత్తం బీకేసి మట్టి అమ్ముకున్నారు. మట్టి అమ్మేసి సర్పంచ్ మట్టి అమ్మేసి ఈ భూమిని లేవల్గా చేసేసి వాళ్ళ దగ్గర ఏం మాట్లాడుకున్నాడో తెలియదు. మట్టి మాత్రం అమ్ముకొని వాళ్ళకు భూమి సాఫ్ చేసి ఇచ్చేసిండు. ఇది దీని మీద
సో మరి ఇది అంటే అంతకుముందు గవర్నమెంట్ ల్యాండ్ ఉండేనా?
గవర్నమెంట్ ల్యాండ్ దీని మీద 2 ఎకరాల 38 గుంటలు సిక్కం కుంట అని కనబడుతున్నది. బాధ్యతగా దాంట్లో 95 సర్వే నెంబర్ల కుంట అని కనబడుతుంది. ఈ కుంటని ఈ మట్టి తీసుకున్నందుకు ఈ మాజీ సర్పంచ్ కానీ మరియు ఈ భూమి అయినా కానీ చర్య తీసుకోవాలని చెప్పి కూడా ఒకసారి మేము ఎంఆర్ఓ కలిసినాం. మట్టి ఇక్కడ స్టార్ట్ చేసుకుంటేనే మేము తీసుకోమంటే లే వాది వాళ్ళ భూమి, అవతల భూమి, ఇవతల భూమి కుంటను తీసుకోవచ్చు అన్నట్లు మాట్లాడిండు ఎంఆర్ఓ సాబ్. ఎంఆర్ఓ సాబ్ లక్ష్మీనారాయణ సార్ మాట్లాడిన ఒకసారి మేము అడిగితే లే అండి అట్లా కాదు, కుంటలు అంటే ఎవరి భూమిలో ఉంటే వాళ్ళు తీసుకుంటే కుంటలు చెరువు అనేది ఎక్కడ లేకుంటే కదా అని మేము ప్రశ్నించినాం. ప్రశ్నిస్తే లే అండి ఆయన భూమి ఉంది కాబట్టి అక్కడ ఇక్కడ తీసుకోవచ్చు అన్నట్టు మాకు బదులు ఇచ్చిండు ఆయన కానీ ఎంఆర్ఓ కానీ. ఎంఆర్ఓ అప్పటికే ఆయనకు వతసుగా పలికిండు. మేము చెప్తే కూడా పట్టించుకోలేడు. అదేవిధంగా ఇప్పుడు ఎట్లయితే ఈ గురైందో, ఈ చెరువు ఎట్లా గురువైందో, ఈ చెరువు కాకుండా వేరే చెరువులు కూడా చాలా చాలా ఉన్నాయి. 11 సర్వే నెంబర్ల కానీ ఇంకా వేరే సర్వే నెంబర్ల కానీ అన్నీ కబ్జాలు అయినాయి. ఇవన్నీ ఒక మేము అధికారుల దృష్టికి వెళ్తే అప్పుడు అంతా ఎంచర్ల కిందికి వెళ్ళిపోయినాయి. అవి అన్నీ ఎంచర్లు వెళ్ళిపడ్డాయి. కుంటలు కూడా అన్నీ ఎంచర్ల కింద తీసి పడేసారు, తీసేసారు. ఈ విధంగా అధికారులకు కలెక్టర్ కానీ మా ఎమ్మెల్యే కానీ దృష్టికి తీసుకెళ్తాము. దీన్ని యథావిధిగా ఎక్కడున్న కట్టలు అక్కడ ఉంటే గ్రామానికి చాలా, ఎందుకంటే పశువులు కానీ మన పక్షులు కానీ దేనికైనా నీరు ఉపయోగ కుంటలను అన్ని కుంటలను జడ్చర్ల అతి దగ్గర 3 కిలోమీటర్ సమీపంలో లేని కుంటలను తీసేసి దీనిపైన చర్యలు తీసుకొని అందరిపైన చర్యలు తీసుకొని ఎంక్వైరీ చేసి ఈ కుంటలని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సో ఇది ఏదైతే స్థానికంగా సో చెన్నయ్య గారు, అదేవిధంగా కృష్ణ మాదిగ, అదేవిధంగా నారాయణ గారి మాటల్లో స్థానికంగా గ్రామంలో ఏదైతే వాళ్ళ చిన్నప్పటి నుంచి సో వారు చూడనప్పటి నుంచి కూడా స్థానికంగా కుంట అనేది ఉండేది, దాంట్లో మేము స్నానాలు ఆడినాం అని చెప్పేసి సో చాలా జ్ఞాపకాలు అయితే మాకున్న అటువంటి కుంట నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ మాచారం గ్రామానికి సంబంధించి రేపు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏది కట్టుకోవాలని చెప్పినా సో ఒక మంచి ప్రభుత్వ ల్యాండ్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొంతమంది కబ్జా చేసినందుకు స్థానికంగా ఉన్న ఇంతకుముందు మాజీ సర్పంచ్ కావచ్చు, సో కొంతమంది నాయకులు దీన్ని కబ్జా చేసి ఇప్పుడున్న అధికార పార్టీ అండదండలతో సో పట్టా రిజిస్ట్రేషన్ చేసుకోవడం అయితే జరిగింది. కాబట్టి సో ఇది న్యాయం జరిగేంత వరకు మేమైతే దీన్ని కలెక్టర్ కావచ్చు, సో స్థానిక ఎమ్మెల్యే గారికి కావచ్చు, శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి సో ఏదైతే ఈ ల్యాండ్ అనేది గ్రామానికి సంబంధించి గ్రామస్తులకు చెందాలని చెప్పేసి పూర్తి గ్రామం పైన సో వీళ్ళైతే ఒక ఫైట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధిత అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, సో ఫుల్ ఫోకస్డ్గా పెట్టి సర్వే చేయించి ఇది వాస్తవంగా గ్రామానికి చెందిన భూమా లేక ప్రైవేట్ వ్యక్తులదా, వీటన్నిటిని నిజ నిజాలు అనేటివి నిర్ధారణ చేసి సరైన న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం. ఓకే, thank you అన్న. మీకు ఎటువంటి జ్ఞాపకాలు ఉన్నాయి? ఏం అసలు వాస్తవంగా మీరు ఇక్కడ చూసినప్పుడు కుంట ఉండేనా?
మేమైతే ఇక్కడ నేను టాటా డ్రైవర్ని, మాది వల్లూరు గ్రామం. ఇక్కడ వచ్చి సత్యం నా పేరు. కానీ వచ్చి ఈయన దగ్గరనే వచ్చి మేము ఏ ఉప్పల పటేల్ దగ్గర వచ్చి వ్యవసాయం చేసేది.
ఎవరి దగ్గర?
అంటే నేను ట్రాక్టర్ డ్రైవర్ని. ఇక్కడ వచ్చి కొట్టిపోయేది. ఇది మొత్తం అయితే కుంటా ఉండేది.
బావా ఏయ్ బా బావా.
కుంటా ఉన్నది. నేనైనా చూసిన, నేనే దున్నిపోయినా.
దున్నినవు కుంట అంటే కుంట వెనుక దున్నినావు?
కుంట అవతల దున్నినాం. ఇంకా కుంట అట్లే ఉండే, అట్లే తుమ్మ చెట్లు అవన్నీ ఉండే, ఇక్కడ తుమ్మిగానే ఉండే. ఇక దున్ని వెళ్ళిపోయేది.
సో కుంట ఉన్నది మరి ఇప్పుడు ఎక్కడ పోయింది? ఏం కథ?
ఇంకా మేము బంద్ చేసి చాలా ఏళ్ళు సార్.
పని బంద్ చేసింది.
ట్రాక్టర్ బంద్ చేసి చాలా ఏళ్ళు. ఇంకా ఇక్కడ రావడం లేదు.
సో కుంట ఉన్నది, మీరు కుంట ముందల దున్నారు ఆల్రెడీ. సో మీకు ఇక్కడ కుంట ఉన్నదనే విషయం తెలుసు పర్టికులర్.
తెలుసు, తెలుసు తెలుసు తెలుసు. ఆ కుంట గిన అట్లే ఖాళీగానే ఉండే. కానీ ఇంకా ఇక్కడ రాక నేను ఒక 5-6 ఏళ్ళు అవుతుంది సార్.
ఇట్లా చిన్న ఉండేనా కుంట పెద్ద ఉండేనా?
బాగానే ఉండే సార్, కుంట పెద్దగానే ఉండే. అట్లా పట్టి అట్లా పట్టి ఆడికెళ్ళా ఉండే కుంట. కుంట బాగానే ఉండే.
సో ఎప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి కనిపిస్తలేదు కుంట మరి?
ఇక్కడ నేను రాక ఇక ఒక 6-7 ఏళ్ళు సార్.
6-7 ఏళ్ళు ఇప్పుడు వచ్చి చూస్తే
ఏం లేదు, ఇక మొత్తం సదరం చేసి పంట పట్టించుకుంటాం.
ఎట్లా రాత్రి రాత్రి కుంట మాయమైంది అంటున్నారా?
ఇంకేమో సార్, ఇంకా మనం జర డ్రైవింగ్ బంద్ చేసినాం చాలా ఏళ్ళ.
ఓకే.
ఇంకా మేస్త్రి పని చేస్తాం.
సో మీరు మేస్త్రి, మీరు దున్నినప్పుడు ఉన్న కుంట ఇప్పుడైతే లేదు.
ఇప్పుడైతే లేదు, కనిపిస్తలేదు ఇప్పుడైతే.